నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telangana తొలి ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షుడు కేసీఆర్ ప్రజల్లోకి ఎప్పుడు రాబోతున్నారు? దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చేశారు కేసీఆర్. ఆల్రెడీ పార్టీకి సంబంధించినటువంటి స్ట్రాటజీస్ డిసైడ్ చేసేటువంటి క్రమంలో పార్లమెంట్ సభ్యులతో ఈరోజు భేటీ నిర్వహించారు ఎర్రవెల్లి ఉద్యానవనంలో, ముఖ్యంగా ఎర్రవెల్లిలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో. అలానే కేసీఆర్ ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారు. రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పోరాడాల్సినటువంటి అంశాలు, జాతీయ ప్రాధాన్యం ఉన్నటువంటి అంశాలు, ఈ రెండింటిపైన చర్చ జరిపారు. వీటితో పాటు పనిలో పనిగా కేసీఆర్ ప్రజల్లోకి రావడానికి కావాల్సినటువంటి క్లారిటీని కూడా
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
ఇచ్చేశారు. ఫిబ్రవరి నెల రెండో వారంలో కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి రాబోతున్నారు. ఇప్పటివరకు సింహం కోలుకుంటుంది, సింహం రాబోతుంది అనేటువంటి మాటలు మాత్రమే మనం విన్నాము. ఆ క్రమంలో చూస్తే కనుక ఇప్పుడు కేసీఆర్ ప్రజల్లోకి రావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చకచకా చేస్తున్నట్టుగా పార్టీలో జరిగినటువంటి డిస్కషన్ బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు జరిగినటువంటి సమావేశానికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. పార్లమెంట్ సభ్యులకి సంబంధించి పార్లమెంటరీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేకే గారు సమన్వయం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆయన కూడా ఈ దృశ్యాల్లో కనిపిస్తున్నారు. అలానే పార్టీ ఎంపీలు అందరూ కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి. వీళ్ళంతా ఎంపీలు అందరూ కూడా అటెండ్ అయ్యారు. రాజ్యసభ సభ్యులు, అలానే లోక్సభ సభ్యులు, పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు, అట్లనే వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు అధికారంలో ఉన్నది భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి. ఇప్పుడు అధికారంలోకి మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ప్రభుత్వ విధానాలు, ఆ గత ప్రభుత్వ విధానాల్ని బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలానే తెలంగాణ అనేటువంటి అంశానికి పేటెంట్ రైట్ బీఆర్ఎస్కి మాత్రమే ఉందనేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకునే విధంగా దీనికి సంబంధించి మనం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి. అలానే ఎన్నికలకు సంబంధించి లోక్సభ ఎన్నికలు చాలా కీలకమైనటువంటి ఎన్నికలు కాబోతున్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో మాత్రమే పార్లమెంట్ సభ్యులు మాట్లాడరు. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో గెలిస్తేనే లోక్సభ సభ్యులుగా వీళ్ళు మళ్ళీ పార్లమెంట్లో అడుగుపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన కాలికి సంబంధించిన శస్త్రచికిత్స, తుంటి శస్త్రచికిత్స పూర్తయిన తర్వాత తొలి సమావేశం ఒక రకంగా, ఎందుకంటే ఇప్పటివరకు పరామర్శలు ఒకరిద్దరితో మాట్లాడాలి మాత్రమే జరిగినాయి. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సమావేశాన్ని పార్టీ పరంగా నిర్వహించారు. రాజ్యసభ, లోక్సభ ఎంపీలందరూ కూడా దీనికి అటెండ్ అయ్యారు. పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలందరూ కూడా అటెండ్ అయ్యారు. అదే క్రమంలో ఎలక్షన్స్కి సంబంధించి, లోక్సభ ఎన్నికలకు సంబంధించి అనుసరించాల్సినటువంటి వ్యూహాన్ని కూడా కేసీఆర్ ఇక్కడ క్లారిటీ ఇచ్చేసినట్టుగా సమాచారం ఉంది. అదే క్రమంలో ఆయన రేపు రాబోయేటువంటి ఎన్నికలకి ఏ విధమైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి అంశాలు చేపట్టాలి, ముఖ్యంగా సాగునీటి రంగంలో తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, అలానే సాగునీటి రంగంతో పాటు బంగారు తెలంగాణ దిశగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇప్పుడు వాటన్నిటిపైన కూడా బురద జల్లేటువంటి ఒక ఎత్తుగడ నడుస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అనేది కేసీఆర్ నేరుగా ఈ నేతలందరితో కూడా చర్చించారు. ఈ అంశాలపైన స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవాలనేటువంటి సూచన చేసినట్టుగా ప్రజలకు సంబంధించి తలసరి ఆదాయం ఏ విధంగా వృద్ధి చెందింది, అభివృద్ధి నమూనాను చూపించేటువంటి క్రమంలో తెలంగాణ మోడల్ ఖచ్చితంగా దేశానికి ఆదర్శనీయమైనటువంటి మోడల్ అనేది కేసీఆర్ చెబుతున్నటువంటి వాదన. అలానే ప్రభుత్వ పథకాల్లో అవకతవకలు జరిగినాయి, ప్రాజెక్టుల్లో అవినీతి జరిగింది అనేటువంటి అంశాలను కూడా గట్టిగా తిప్పికొట్టాలని కేసీఆర్ సూచించినట్టుగా సమాచారం. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కనీసం పన్నెండు సీట్ల నుంచి పదహా పదిహేను సీట్లు గెలిచే విధంగా ముందడుగు వేయాల్సినటువంటి అవసరం ఉందని కేసీఆర్ సూచించినట్టుగా తెలుస్తుంది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ముందడుగు వేయాలని కేసీఆర్ సూచించారు. అదేవిధంగా ఫిబ్రవరి రెండో వారంలో బయటకు రావడానికి కావాల్సినటువంటి ప్రణాళిక కేసీఆర్ నేరుగా బహిరంగ సభల్లో అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండో వారం తర్వాత ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉంది. సో జిల్లాల పర్యటనలు, ముఖ్యంగా నియోజకవర్గాల వారీగా కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని లోక్సభ నియోజకవర్గాలు దాదాపుగా వాటి సంబంధించినటువంటి సమీక్ష కార్యక్రమాలు పూర్తయినాయి. ఈ నేపథ్యంలో కేసీఆర్ వచ్చే ముందర అందరు నాయకులతో భేటీలు నిర్వహించారు. ఫిబ్రవరి రెండో వారంలో కేసీఆర్ ప్రజల సమక్షంలోకి రాబోతున్నారు. ఈ రెండు నెలలుగా జరిగినటువంటి డిసెంబర్ ఏడవ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అలానే ఫిబ్రవరి ఏడవ తేదీకి రెండు నెలలు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వంద రోజుల వైఫ వంద రోజులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలు ఈ రెండు నెలల్లో జరిగినటువంటి ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారనేటువంటి అంశాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కేసీఆర్ సూచించారు. ఈ క్రమంలోనే అదే ఎజెండాతో ఆయన ప్రజల్లోకి అడుగు పెట్టడానికి కావాల్సినటువంటి ప్రణాళికను కూడా సిద్ధం చేయాల్సిందిగా పార్టీ నాయకుల్ని కేసీఆర్ ఆదేశించారు. సో ఎక్కువ కాలం లేదు, కేవలం రెండు వారాలు ఆగితే చాలు కేసీఆర్ బయటికి రాబోతున్నారు. ఏం మాట్లాడతారు? తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ అభివృద్ధి కోసం చేసినటువంటి నిర్ణయాలను ఏ విధంగా సమర్థించుకుంటారు? ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా తిప్పికొడతారు? ఈ అంశాలపైన మాత్రం ఖచ్చితంగా ఆసక్తికరమైనటువంటి చర్చ వాడి వేడిగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పైగా రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండూ కలిసి బీఆర్ఎస్ను వీలైనంత ఎక్కువగా న్యూట్రలైజ్ చేయాలి, కేవలం ఒకటి రెండు స్థానాలకు పరిమితం చేయాలనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి కేసీఆర్ తన రాజకీయ చాతుర్యాన్ని ప్రదర్శించబోతారా, తన మాట తీరుతో ప్రజల్ని ఆకట్టుకుంటారా అనేది ఆసక్తికరంగా మారుతుంది. ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం రెండే వారాలు కేసీఆర్ బయటికి రాబోతున్నారు. ఎలా ఉంటాయి తెలంగాణ రాజకీయాలు, వేచి చూద్దాం మనం.